నిర్వహిస్తున్నారు. ఈ సభ ఏర్పాటుకు యువజన యువకులందరికీ కృషి చేసిన అందరికీ ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గారికి ఒక రెండు నిమిషాలు ఇక్కడ మన నవరాత్రి ఉత్సవాల గురించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. నితిన్.
బోల్ జగదంబే మాతాకి. అందరు కూడా ఒకసారి రెండు చేతులు పైకెత్తి నవదుర్గ మాతాకి జై శ్రీరామ్, భారత్ మాతాకి. సూర్య సమైక్య యువజన సంఘం ఆధ్వర్యంలో ముప్పై తొమ్మిదవ డివిజన్ ఇందిరా ప్రియదర్శిని కాలనీలో పదమూడవ సంవత్సరము పదమూడవ సంవత్సరము అమ్మవారి రేపటి నుంచి ప్రారంభమయ్యే నవరాత్రులకు ఈరోజు ఘనంగా అమ్మవారిని ఆహ్వానించి రేపటి నుండి అమ్మవారిని పీఠం మీద ప్రతిష్ఠించి తొమ్మిది రోజులు ఘనంగా పూజ చేసుకొనడం, ఆ తర్వాత పదవ రోజు దసరా పండుగ ఘనంగా జరుపుకుంటాం. ఈ దసరా నవరాత్రులకు ఒక ఘనమైన చరిత్ర ఉంది. చెడు పైన మంచి సాధించిన రోజు ఏదంటే దసరా. ఏదైతే మహిషాసుర రాక్షసుని నవదుర్గా మాత తొమ్మిది రోజులు యుద్ధం చేసి మహిషాసురుని వధించి పదవ రోజు మనం దసరా పండుగ ఉత్సవంగా చేసుకునేది ఈ నవరాత్రులు. ఈ నవరాత్రులకు ఇంకొక ప్రత్యేకమైన అంశం ఒకటి ఉంది. ఇప్పుడే చాలా మంది మనం ఐదు గంటలకు మోడీ గారి సందేశం కూడా ఇండస్ట్రీలో కొంతమంది లేదా ఇలా బిజినెస్ బిజినెస్ ఇలా బిజీలో ఉన్నారేమో కంపెనీ వాళ్ళైతే, ఎప్పుడు లేని విధంగా పేదలకు మధ్యతరగతి వాళ్లకు రేపటి నుండి జిఎస్టి దసరా పండుగ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో పేదలకు ముఖ్యంగా మధ్యతరగతి వాళ్లకు ఒక పెద్ద గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. మన నిత్యావసర సరుకుల పైన అనేక వాటిపైన పన్నెండు పర్సెంట్ పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టీని ఐదు పర్సెంట్ చాలా వాటిపైన జీరో పర్సెంట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఆరోగ్య విషయంకి వస్తే హెల్త్ కార్డుల బిట్టు జీరో జిఎస్టీ. ఈ విధంగా మనం రోజు కూడా పేపర్లలో చూస్తూ ఉన్నాం. నిత్యావసర సరుకులతో పాటు బైకులు కానీ ఫోర్ వీలర్లు కానీ లక్ష లక్షన్నర రెండు లక్షల రూపాయల కార్ల రోజులు తగ్గింది. అంటే ఈ నవరాత్రుల సందర్భంగా కేంద్ర ప్రభుత్వము భారతీయ నూట నలభై కోట్ల ప్రజలకు ఒక పెద్ద గిఫ్ట్ ఇచ్చిన సందర్భంగా వారికి కూడా మనం అందరి తరపు నుండి ధన్యవాదాలు కృతజ్ఞతలు చెప్తుంటూ, ఇక్కడ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కొందరు ఉండిండొచ్చు. గత బడ్జెట్లో పన్నెండు లక్షల రూపాయల ఎగ్జెంప్షన్, అది కూడా ఒక చరిత్రనే. అంటే ఒక లక్ష రూపాయలు సంపాదించే మనిషి ఒక వ్యక్తికి జాబ్ హోల్డర్కు సంవత్సరానికి ఒక లక్ష రూపాయల బెనిఫిట్ అయింది. ఇప్పుడు ఈ జిఎస్టీ తోటి కనీసం ఒక కుటుంబానికి ఎనిమిది నుంచి పదివేల రూపాయలు లాభం పడుతూ ఉంది. ఈ విధంగా నరేంద్ర మోడీ గారు అందరి గురించి పనిచేస్తున్న వ్యక్తి, వారికి మరొక్కసారి శుభాకాంక్షలు శుభాభినందనలు తెలియజేస్తూ ఇంత ఘనంగా కార్యక్రమాన్ని నిర్వహించిన కమిటీ సభ్యులందరికీ, మా సోదరుడు నిత్యం లతాకృష్ణ వారికి ఏ ఏ కార్యక్రమం చేసినా ఘనంగా చేస్తారో వారందరికీ కూడా తోడు ఉంటాడు. ఒక నే ఏ మంచి పనికైనా నేనున్నా అని ముందుకొచ్చే నిత్యం కృష్ణ వారికి మరియు ముప్పై తొమ్మిదవ డివిజన్ పెద్ద మనుషులకు, సోదర సోదరిమణులకు, యువకులకు, చిన్నారులకు నవరాత్రి మరియు దసరా పండుగ శుభాకాంక్షలు, శుభాభినందనలు. భారత్ మాతాకి.
తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన అన్నగారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ వచ్చిన.